హాయ్ అండి, ఆకాకరకాయ ఫ్రై అనేది ఎప్పుడు ఒకేలా కాకుండా ఒక్కసారి వెల్లుల్లి కారం వేసి కాకరకాయ కాకరకాయ పలంగా ఫ్రై చేయండి, చాలా బాగుంటుందండి. రసం పెట్టుకున్న, పప్పుచారు పెట్టుకున్న, పెరుగన్నంలోకైనా దేంట్లోకైనా కూడా చాలా రుచిగా ఉంటుంది. అలానే చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు అన్నమాట ఈ ఆకాకరకాయ ఫ్రై అన్నది. ముందుగా పావు కేజీ ఆకాకరకాయలు తీసుకుని బాగా కడిగిన తర్వాత మనం పొడవుగా కట్ చేసుకోవాలండి. మొదటిగా కొద్దిగా ఇలా ముందు భాగం కొద్దిగా కట్ కట్ చేసుకుని నిలువుగా ఘాటు పెట్టుకోవాలి. లేతవైతే మీరు అలానే ఫ్రై చేసేసుకోవచ్చు. ముదురుగా ఉన్నట్లయితే లోపల ఉన్నటువంటి గింజల్ని నేను కొద్దిగా తీసేస్తున్నాను. మీకు వద్దు అనుకుంటే గింజలతో సహా కూడా ఫ్రై చేసుకోవచ్చు. అలా చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. స్పూన్ ఒకటి తీసుకుని ఇలా రివర్స్లో మనం ఇలా అంటే గింజల్ని గింజలు మాత్రమే తీయండి. లోపల ఉన్నటువంటి మొత్తం అంతా కూడా మనకి గుజ్జులా ఉంటుంది కదా, అది మొత్తం అంతా తీయవసరం లేదు. గింజలు కొద్దిగా, అది కూడా పెద్ద పెద్దగా ఉన్నవి తీసేసుకుంటే సరిపోతుంది అన్నమాట. ఇలాగా చూడండి, ఇలాగా ఇంకొకటి కూడా ఒకసారి కట్ చేసి చూపిస్తున్నాను. లేతవైతే అలానే ఫ్రై చేసేసుకోవచ్చండి. ఇవి మనకి ముద్రవైతే కొద్దిగా గింజలు తీసేస్తున్నాను. మీకు వద్దు అనుకుంటే అలా కూడా ఫ్రై చేసుకోవచ్చు గింజలతో సహా, చాలా బాగుంటుంది అలా చేసుకున్నా కూడా. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా చేయండి. దీనికి వెల్లుల్లి కారం కూడా మనం రెడీ చేసుకోవాలన్నమాట. సింపుల్ అండ్ టేస్టీగా తయారు చేసుకోవచ్చు. అన్నీ ఇలా కట్ చేసుకున్న తర్వాత గిన్నెలో వేసుకుని కొద్దిగా వాటర్ అన్నది వేసుకోవాలన్నమాట. ఇలా కొద్దిగా వాటర్ పోసుకున్న తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ అంతా పసుపు వేసుకోవాలి. అలానే మీ రుచికి తగ్గట్టుగా సాల్ట్ కూడా వేసుకోవాలి. మనం వెల్లుల్లి కారం తయారు చేసి వేసుకుంటున్నాం కనుక టేస్ట్ కోసం ఒక రబ్బ చింతపండు వేసుకోవాలి. మరీ ఎక్కువగా చింతపండు వేసుకోవద్దు, పులుపు వచ్చేసి ఫ్రై అస్సలు రుచిగా ఉండదన్నమాట. ఒకసారి ఈ విధంగా కలుపుకుని మూత పెట్టుకుని మనం ఒక మూడు లేకపోతే నాలుగు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మరీ ఎక్కువగా ఉడికించుకుంటే ఆకాకరకాయలు చాలా మెత్తగా అయిపోతాయి. చూసుకుని ఉడికించుకోవాలి. చూడండి, ఇప్పుడు మనకి ఉడికిపోయాయి కదా. ఒక మూడు నిమిషాలు ఉడికించుకుంటే చాలన్నమాట. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువగా ఉడికించొద్దండి. ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. స్టవ్ ఆన్ చేసుకుని ఒక కళాయి పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె బాగా వేడైన తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్నటువంటి ఆకాకరకాయలు ఉన్నాయి కదా, అవి వేసేసుకుని ఫ్రై చేసుకోవాలి. అన్ని వైపులా కూడా సమానంగా వేగేలా వేయించుకోవాలి. మనం ఉడికించుకోవడం వల్ల చక్కగా లోపలంతా కూడా మనకి ఆకాకరకాయ బాగా ఉడికిపోయి ఉప్పు కూడా వెళ్ళి బాగుంటుంది మనం తినేటప్పుడు ఫ్రై అన్నది. ఇవి వేగే లోపలే వెల్లుల్లి కారం ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. చిన్న మిక్సీ జార్ తీసుకుని ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, అలానే అర టేబుల్ స్పూన్ జీలకర్ర, రెండు టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. తర్వాత మరొక రెండు టేబుల్ స్పూన్ల కారం కూడా వేసుకోవాలి. మీ రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకుని మిక్సీ జార్ మీద మూత పెట్టుకుని ఒకసారి బరగ్గా గ్రైండ్ చేసుకోవాలి.
తర్వాత ఒక ఐదు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఇలా వెల్లుల్లి రెబ్బలు వేసుకుని మరొకసారి బరగ్గా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. పేస్ట్లా చేయొద్దండి, ఇలా కచ్చాపిచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. మన మరొక వైపు మనకి ఆ కాకరకాయలు కూడా ఫ్రై అవుతూ ఉన్నాయి కదా, చూడండి కలర్ మారింది. ఇలా అన్ని వైపులా మనం కలుపుకుంటూ వేయించుకోవాలన్నమాట. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి, మంచి ఫ్లేవర్ ఉంటుంది. ఇలా కరివేపాకు వేసుకుని ఒక్క నిమిషం వేగిన తర్వాత మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్నటువంటి వెల్లుల్లి కారం మొత్తం కూడా వేసేసుకుని, వెల్లుల్లిపై మనం పచ్చిది వేసాం కదా, కొద్దిగా పచ్చిదనం పోయేంతవరకు వేయించుకోవాలి. మరి ఎక్కువగా వేయించొద్దండి, మాడిపోతుంది. ఒక రెండు నిమిషాల పాటు వేయించుకుంటే సరిపోతుంది. వెల్లుల్లి కారం వేసుకున్న తర్వాత ఈ కారం అంతా కూడా ఆ కాకరకాయలకి పట్టేలా కలుపుకోవాలన్నమాట. సింపుల్గా అయిపోతుందండి. చూడండి, ఈ విధంగా మొత్తం అంతా ఆ కాకరకాయలు పట్టేలా కలుపుకోవాలి. చాలా బాగుంటుంది. బయట పెట్టినా కూడా రెండు మూడు రోజులు అస్సలు పాడవదు ఈ వెల్లుల్లి కారం అన్నది. ఇప్పుడు ఆ కాకరకాయలు ముక్కలు కట్ చేసి మనం ఫ్రై చేసుకుంటాం కదా, ఒకసారి కాకరకాయ పొలంగా కూడా ఇలా ఫ్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఈ విధంగా కలుపుకున్న తర్వాత రెండు నిమిషాల తర్వాత మీరు స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. అలానే ఈ వీడియో మీకు నచ్చితే మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. రసమైనా, పప్పుచారైనా, సాంబారైనా, పెరుగన్నమైనా, లేదు అంటే ఏదైనా రోటు పచ్చడి చేసుకున్నా కూడా ఇవి పక్కన పెట్టుకుంటే హాయిగా తినేయచ్చు. ఇది ఫ్రై అయ్యేటప్పుడు కమ్మటి వాసన వస్తుంది. చూడండి, మనం వేసుకున్న వెల్లుల్లి కారం కాకరకాయ మొత్తానికి కూడా ఎలా పట్టిందో. Thank you for watching. మీకు ఒకటి తుంచి కూడా చూపిస్తాను చూడండి. రైస్లో వేసుకున్న తర్వాత ఎంత చక్కగా బయట ఫ్రై అయిపోయే లోపల కూడా బాగా ఫ్రై అవుతుందన్నమాట. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో, చాలా బాగుంటుందండి. చూస్తున్నారు కదా, ఇలా అనగానే మనకి చక్కగా కట్ అయిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.